అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇదేంటంటే మా ఇంటి విలవేల్పు. అందరికీ కూడా ఇంటి విలవేల్పు, ఇంటి దేవుడు అని ఇద్దరు ఉంటారండి మామూలుగా. మా ఇంటి విలవేల్పు వచ్చి మారమ్మ తల్లి అండి. ఇది మారమ్మ తల్లి గుడి అనమాట. మా ఊరి పక్క ఊర్లో గుండాలపల్లి అని అక్కడ ఉంటుందన్నమాట. అంతకుముందు అయితే చిట్వేలండి మాది. మా తాతగారులు ఈ చిట్వేల్లో పూజారులుగా ఉన్నారనమాట. వాళ్ళు మారమ్మ గుడి కట్టి అక్కడ అన్నీ వాళ్ళే చేసేవాళ్ళు. తర్వాత అక్కడి నుంచి మేము దూరం అయిపోయినాము. తర్వాత ఇక్కడ ఈ గుండాలపల్లికి వెళ్తామండి, ఎందుకంటే మాకు దగ్గర కాబట్టి. అక్కడికి అమ్మకి నేను ఆడపడుచులాగా, అంటే మా పూర్వీకుల నుంచి కూడా ఈ ఆచారం వస్తూ ఉంది మాకు. ఆడపడుచులాగా అన్నీ తీసుకెళ్ళి ఇవ్వడం అన్నమాట. మా పూర్వీకులైతే పండగ అయిపోయినాక ఫస్ట్ శుక్రవారం వస్తుంది కదా, కొత్త శుక్రవారం అంటారు, ఆ శుక్రవారం ఇచ్చేవాళ్ళు అనమాట. ఇలా చీర సారె అన్నీ కూడా తీసుకెళ్ళి చేసుకున్న పిండి పదార్థాలు, అదే పిండి వంటకాలు, స్వీట్లు అన్నీ తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ నేనైతే సంవత్సరానికి ఒక్కసారి అని కాదండి, నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు, అమ్మకి ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు తీసుకెళ్ళి ఇస్తూ ఉంటానన్నమాట. ఇది నేను ఆ రోజు గుడికి తీసుకెళ్ళి ఇచ్చినవి అంటే పండ్లు, పూలు, పూలమాల, అదేవిధంగా తాంబూలం, పట్టు శారీ, గాజులు, నార్మల్గా పచ్చ తాడు ఉంటుంది కదా, పసుపు తాడు, అది అన్నీ, కర్పూరం, కడ్డీలు, అదేవిధంగా అమౌంటు, ఇలా అన్నీ పెట్టి ఆడపడుచుకు ఎలా ఇస్తారో అలా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలా ఇచ్చేసి ఆవిడకి ఇచ్చేసి వస్తామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వారం మేము పెట్టిన శారీ కడతారనమాట. నెక్స్ట్ వారం అంటే మేము ఇచ్చిన మరుసటి రోజు కావచ్చు, మరుసటి రోజు కావచ్చు, అలా అనమాట. అదేవిధంగా అమ్మకి నైవేద్యానికి బియ్యం ఇవ్వడం, ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే అక్కడికి మామూలుగా ఈ మధ్య అంటే పోయిన సంవత్సరం చేయలేదులేండి, అంతకుముందు సంవత్సరం అయితే రెండు వందల మందికి జాకెట్లు, గాజులు, పువ్వులు, పసుపు కుంకాలు, పచ్చదారం ఇవన్నీ ఇవ్వడం జరిగిందండి. ఇలా అమ్మ దగ్గర అన్నదానాలు కానీ ఇలా ఆడపడుచుకు పెట్టినట్లు మేము పెట్టడం ఇది మా ఆచారం, మా సాంప్రదాయం కూడాను. అయితే ఎవరిని కూడా గర్భగుడిలోకి వెళ్ళనివ్వరండి. కానీ మాకు మా ఇంటి ఆడపడుచు కాబట్టి, మా అమ్మ మా ఇంటి మా అమ్మ కాబట్టి మా మాకు సరాసరి మేము గర్భగుడిలోకి వెళ్తాము. అక్కడ స్వయంగా మా చేతనే అన్నీ కూడా చేయిస్తారు పూజారి గారు కూడాను.
అయితే అక్కడికి తీసుకెళ్ళి అన్నీ అమ్మకు సమర్పించి ఇంకా మన మనసులో ఏదైనా కోరుకుంటే చెప్పుకోవచ్చు అనమాట. నేనంటూ ఏ కోరిక కోరనమ్మని, ఎందుకంటే అమ్మకి తెలుసు, తల్లికి తెలుసు పిల్లలకి ఏం కావాలి అని. బిడ్డల కన్నా తల్లి ఎలా ఉంటుందంటే ఆ బిడ్డ ఏదైనా అడిగినా అడగకపోయినా, తనకు ఆకలైనా కోపం వచ్చినా ఆనందం వచ్చినా అన్నీ తల్లికి తెలుస్తాయి కదా. అదేవిధంగా ఈ అమ్మ కూడా మనకేం కావాలో ఆ అమ్మకు తెలియంది ఏముంటుంది చెప్పండి. అందుకని నేను అమ్మను ఏది అడగను, అమ్మను చూస్తూ అలాగే ఆనందంతో తన్మయత్నంతో ఉండిపోతా అన్నమాట. అయితే అక్కడ మేము తీసుకెళ్ళిన పూలమాలలు మాతోనే అలంకరించి, మేము తీసుకెళ్ళిన గాజులు మమ్మల్ని వేయమని చెప్పి, అదేవిధంగా అక్కడ పూజలు మాతోనే చేయించారు పూజారి గారు. ఆ తర్వాత టెంకాయ కూడా నన్నే కొట్టుకోమని చెప్పారనమాట. ఆ టెంకాయ కూడా కొట్టాను ఆడ. ఫస్ట్ అదిగో గాజులు మీ చేత్తోనే వేయండి అమ్మా అని చెప్పారు. అందుకనే వెళ్ళి ముందు గాజులు వేసి ఆ తర్వాత మళ్ళీ వచ్చి కొట్టాలండి టెంకాయ. అయితే అసలు అక్కడికి వెళ్తే అండి ఆ ఫీల్ ఎలా ఉంటుందంటే నిజంగా అసలు మనకి ఏమీ గుర్తుకు రావు. అసలు ఎంత ప్రశాంతంగా, ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదంగా, మనశ్శాంతిగా ఉంటుందంటే నిజంగా అనుభవించాలండి. ఆ అనుభూతిని పొందాలి అంటే అనుభవించాలి. అలా ప్రతీదీ అమ్మకి మనమే చేసి మనం దగ్గరగా, అంటే మన ఊహ, మన మనస్సు ఎలా ఉండాలి అంటే నిజంగా నార్మల్గా తల్లి బిడ్డల సంబంధం లాగా ఉండాలన్నమాట. ఇటువైపు గాజులు వేసేసాను, ఇంకా అటువైపు కూడా గాజులు వేయమని చెప్పారు పూజారి గారు. ఇంక వెళ్ళి అటువైపు కూడా గాజులు వేసేసి ఆ తర్వాత మళ్ళీ వచ్చి టెంకాయ కొట్టాను అనుకోండి, అది వేరే విషయం. అయితే అసలు ఆమెను చూస్తూ ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు ఇంకా టెంకాయ కొట్టేసి ఆ తర్వాత టెంకాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చారనమాట. హారతి కూడా నాతోనే ఇప్పించాడు అనుకోండి. అయితే కాసేపు ఎంతటి ప్రశాంతత అంటే ఎంతటి ప్రశాంతత అంటే ఆ ప్రశాంతత మాటల్లో చెప్పలేమండి. నిజంగా అక్కడికి వెళితే అక్కడే ఉండాలనిపిస్తుంది. కాసేపు కూర్చున్నాను కూడాను లోపల గర్భగుడిలో.
అస్సలు ఆ అనుభూతిని అనుభవించే తీరాలి. మీరు కూడా ఎక్కడికైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు అక్కడ గర్భగుడిలో కాసేపు ఉండండి. ఎంత ఆనందంగా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో గమనించండి. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. అది మాటల్లో చెప్పేది కాదు. మనం మనసు అనుభవించినప్పుడు, ఆ అనుభూతి కలిగినప్పుడు ఆ ఆనందం మనకు అర్థమవుతుందండి. అదేవిధంగా తర్వాత హారతి ఇమ్మని తీసుకొచ్చి ఇచ్చాడనమాట. హారతి ఇవ్వడం కూడా జరిగింది. పూజారి గారు హారతి ఇవ్వండి అమ్మా అని ఇచ్చారు. ఎడం చేత్తో గంట కొడుతూ కుడి చేత్తో హారతి తీయడం జరిగింది. ఆ హారతి తీసేటప్పుడు నిజంగా అమ్మ అక్కడే నిలబడి ఉంది అన్నంత ఫీల్ అండి. నిజంగా నిజంగా సాక్షాత్తు ఉంది అంటే నాకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా అది నా ఊహ కావచ్చు, నా భ్రమ కావచ్చు, ఇంకేదో అనుకోవచ్చు మీరు. కానీ నాకు అమ్మవారితో ఉన్న అవినాభావ సంబంధం అలా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత అర్చన చేశాడు అందరి పేరు మీదుగా పూజారి గారు. ఆ తర్వాత అక్కడి నుంచి మా ఆడపడుచు వచ్చింది. మా ఆడపడుచు కూడా తనకి కూడా అర్చన చేయించి, తనకు కూడా హారతి ఇప్పించి, తను కూడా లోపల కాసేపు ఉండడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చేసి బయట అయితే వచ్చి నిల్చున్నాం కాసేపు. అంటే చూడు ఆవిడ్ని ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట అమ్మని. ఆ తనివి తీరదనమాట. అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఓ డేక్సా నిండు చూడండి మాల, నిమ్మకాయలు, అరటి పండ్లు, పూలు అన్నీ తీసుకొచ్చి ఒక డేక్సా నిండుకు పెట్టి ఇవ్వడం జరిగిందనమాట పూజారి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అలాగే ఇస్తారనమాట పూజారి గారు. అలా ఇచ్చారు. అది చాలా ఆశీర్వాదంగా అనిపిస్తుంది నిజంగా. అమ్మ నేను వెళ్ళిన ప్రతిసారి కూడా తన ఆశీర్వాదం నాకు ఇస్తుంది, నాకు ఇచ్చింది అనే ఒక నమ్మకం అనమాట. నిజంగా అక్కడ ఏముంటేవి కొబ్బరి గిన్నెలు అలాగే ఇవన్నీ ఆయన ఇచ్చారని కాదు, కానీ అమ్మవారి ఆశీర్వాదం ఇచ్చింది, అమ్మవారు నాకు అన్నీ, అమ్మవారికి నేను ఒడి నింపితే అమ్మవారు నాకు ఒడి నింపింది అనే ఒక భావన అనమాట. ఆ ఆనందం అనమాట. అయితే అలా అన్నీ తీసుకొచ్చి కూడా ఇవ్వడం జరిగిందనమాట పూజారి గారు. అక్కడ అమ్మకి తగిలించి అన్నీ ప్రతీది తెచ్చి ఇస్తారనమాట. అవి ఇంట్లో ఉంచుకోమని చెప్పి మళ్ళీ కొంచెం అమౌంటు, తాంబూలము, పు పుష్పము అన్నీ కూడాను మీరు ఎక్కడైతే మనీ బాక్స్ ఉంటుందో అందులో పెట్టమని ఇచ్చారనమాట మళ్ళీ చేతికి. అవి మాత్రం మా ఆడపడుచుకి ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఇచ్చితే అవన్నీ కూడా నేను అందరికీ పంచుతానండి, అందరికీ కూడా ఇస్తాను. అయితే అలా అసలు తర్వాత కాసేపు కూర్చున్న తర్వాత ఏం చేశారు తెలుసా? మీకు ఏదన్నా కావాలంటే, అంటే అమ్మ దగ్గర పండ్లు, పుష్పాలు మీకు ఏం కావాలన్నా కూడా మీరే వెళ్ళి తెచ్చుకోండి అని చెబుతారనమాట. నేను ఇవ్వనమ్మా, మీరే వెళ్ళి అమ్మ దగ్గర నుంచి స్వయంగా మీరేం మాట్లాడుకుంటారో మాట్లాడుకొని అమ్మకు ఏం చెప్తారో చెప్పి అమ్మ దగ్గర మీకేం కావాలనో అవి మీరే తెచ్చుకోండి అని చెప్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ పళ్ళెం ఇచ్చారు కదా, అన్నీ మొత్తం పెట్టి అక్కడ వెళ్ళి కాసేపు కూర్చున్నాం అనమాట. కాసేపు కాసేపు కూర్చున్న తర్వాత అక్కడ ఏదో అమ్మవారికి సంబంధించి కొన్ని సంభాషణలు మాట్లాడుకున్నాము. ఇంతకుముందు మేము చేసినవి అప్పుడు ప్రతిరోజు ప్రతి వారం వారానికి రెండు సార్లు వస్తూ ఉన్నారక్క, ఎందుకక్క రావట్లేదు ఈ మధ్య అని అడిగారనమాట పూజారి గారు. అక్క అక్క అంటారు. అయితే ఏం లేదు స్వామి, ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయి కొంచెం రాలేకపోయాను అని చెప్పి చెప్పానన్నమాట. అయితే కాసేపు అమ్మవారి గురించి సంభాషించుకున్నాము. ఆ తర్వాత అక్క శంఖం తేలేదా మీరు అన్నారు. అంటే నేను గుడికి వెళ్ళినప్పుడు శంఖం తీసుకెళ్తానన్నమాట. అక్కడ శంఖారావం పూరించి ఆ తర్వాత పూజా కార్యక్రమం చూస్తానన్నమాట. అయితే లేదండి తేలేదు స్వామి శంఖం ఈరోజు అని చెప్పాను. కానీ మీరు శంఖం ఊదితే చాలా బాగుంటుంది అక్క అన్నారు. ఇలా జరిగిందనమాట పూజా కార్యక్రమం.